హలో అండి, నమస్తే. Welcome to my channel Bhavana's cooking and vlogs. ఈరోజు నేను చూపించబోయే రెసిపీ వచ్చేసి రాయలసీమ స్పెషల్ అయిన అలసంద వడలండి. దీనికి కాంబినేషన్గా ఎర్రగారం కూడా చూపించబోతున్నాను ఈ వీడియోలోనే. మా రాయలసీమ సైడు సంక్రాంతి పండుగ వచ్చిందంటే చాలు ఈ alasanda vadalu ఉండాల్సిందే అండి. చాలా చాలా టేస్టీగా ఉంటాయండి. ఇంకా ఆలస్యం చేయకుండా వడల రెసిపీని అందులోకి ఎర్రగారం ఎలా చేసుకోవాలో చూసేద్దామా మరి. ఇవే అండి నేను చెప్పిన అలసందలు. అయితే దీన్ని వైట్ లోబియా అని కూడా అంటారు. ఏ సూపర్ మార్కెట్లో అయినా అవైలబుల్లో ఉంటాయి. ఇక్కడైతే నేను మొత్తం హాఫ్ కేజీ అలసందలు తీసుకున్నానండి. ముందుగా ఈ అలసందల్ని ఒక పెద్ద బౌల్ తీసుకొని అందులోకి వేసుకోవాలండి. అందులో తగిన నీళ్ళను వేసుకోవాలి. ఎక్కువ నీళ్ళను వేసుకోండి, ఎందుకంటే ఈ అలసందలు అనేటివి కొంచెం ఉబ్బుతాయి అన్నమాట. అందుకే ఎక్కువ వేసుకోవాలి ఇందులో నీళ్లు. దానిపైన ఒక ప్లేట్ పెట్టేసి ఒక నైట్ అంతా నానపెట్టాలండి వాటిని. ఇది నెక్స్ట్ డే మార్నింగ్ అండి. ఇక్కడ చూడండి, అలసందలు అయితే బాగా నానిపోయాయి, బాగా ఉబ్బాయి కూడా. ఇప్పుడు ఇందులో ఉన్న నీళ్ళనంతా తీసేయాలండి. ఇక్కడ నేనైతే నీళ్ళని మొత్తం తీసేసానండి. మళ్ళీ ఇందులో కొంచెం నీళ్ళని వేసుకొని బాగా వాష్ చేసుకోవాలండి. ఎందుకంటే ఇందులో నురుగు అనేది ఉంది కదా, అలా వాష్ చేసుకోవడం వల్ల నీళ్ళని వేసి అందులో నురుగు అనేది బాగా క్లియర్గా వెళ్ళిపోతుందండి. తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో కొన్ని అలసందలను వేసుకోవాలండి. ఇక్కడ చూడండి, నేనైతే ఇంత అల్లంని తీసుకుంటున్నాను. ఫస్ట్ ఇక్కడ మిక్సీలో మనం కొన్ని అలసందలు తీసుకున్నాం కాబట్టి కొంచెమే అల్లం వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. తర్వాత 2 మిర్చి తీసుకున్నాను, ఇందులో ఒక మిర్చి వేసుకొని గ్రైండ్ చేసుకుంటున్నాను. ఇందులో కొంచెం కూడా నీళ్ళని యాడ్ చేయకూడదండి. ఇక్కడ చూడండి, అలసందలు అయితే బాగా గ్రైండ్ అయిపోయాయి. మరీ మెత్తగా గ్రైండ్ చేయాల్సిన అవసరం లేదండి, అక్కడక్కడ అలసందలు అనేటివి కనిపిస్తూనే ఉండాలి. అప్పుడే మనకు అలసంద వడలు అనేటివి బాగా టేస్టీగా ఉంటాయి అన్నమాట. ఇంకా మిగతా అలసంద బేడలు ఉన్నాయి కదండి, అవి కూడా మిక్సీ జార్లో వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. ఇందాక చూపించాను కదా, అల్లము ఇంకా పచ్చిమిర్చి మిగిలాయి కదా, అందులో వేసుకొని అవి కూడా గ్రైండ్ చేసుకోవాలండి. దాంతోపాటే మనం ఇందాక గ్రైండ్ చేసుకున్న దాన్ని ఒక పెద్ద బౌల్ తీసుకొని అందులోకి వేసుకోవాలండి. పెద్ద బౌల్ తీసుకోవడం వల్ల కలిపేదానికి ఈజీగా ఉంటుందండి. ఇక్కడైతే నేను మొత్తం అలసందల్ని గ్రైండ్ చేసేసానండి. ఇంక మొత్తం పెద్ద బౌల్లోకి తీసేసుకున్నాను. ఇంకా తర్వాత ఈ పిండిలో కలుపుకోవాల్సినవి సన్నగా కట్ చేసిన ఉల్లిపాయ ముక్కలు, జీలకర్ర, కొత్తిమీర, ఇంకా కరివేపాకు తీసుకోవాలండి. ఇంకా తర్వాత ఆ పిండిలో ఇందాక కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కల్ని, జీలకర్ర, ఇంకా కొత్తిమీరని వేసుకోవాలండి. కరివేపాకును అయితే ఇలా తుంచి వేసుకోవాలండి. అప్పుడే దానికి ఆ స్మెల్ కానీ ఆ ఫ్లేవర్ కానీ పడుతుంది ఆ పిండికి. ఇప్పుడు ఇందులో తగినంత ఉప్పును వేసుకోవాలండి. మొత్తం అన్నీ వేసుకున్నాక అంత బాగా కలిసేలా బాగా కలుపుకోవాలండి. ఇప్పుడు ఇందులో కొంచెం వంట సోడా కూడా వేసుకోవాలండి. వంట సోడా వేసుకున్నాక ఒకసారి అంత బాగా కలిసేలా బాగా కలుపుకోవాలండి. అలసంద వడలకి పిండి అయితే రెడీ అయిపోయిందండి. ఇక్కడ మీకు ఒక ఎగ్జాంపుల్ చూపిస్తాను. ఇక్కడ ఫస్ట్ ఒక చిన్న బాల్ లాగా తీసుకొని కొంచెం తీసుకొని దాన్ని ఒక రౌండ్ చేసుకొని ఎక్కువ దాన్ని స్ప్రెడ్ చేయకూడదండి. దాని మిడిల్లో ఒక చిన్న హోల్ లాగా పెట్టేసుకోవాలి, అంతే. దాన్ని ఆయిల్లో వేసేసుకోవడమే.
మనం పిండి రెడీ చేసుకునేటప్పుడే స్టవ్ పైన ఆయిల్ పెట్టామంటే అది బాగా వేడైపోతుందండి. బాగా వేడైన నూనెలో ఈ వడలు వేసుకోవాలి. వడలు వేసుకునేటప్పుడు మంటని లో ఫ్లేమ్లో పెట్టుకొని వేసుకోండి, అది లేకుంటే త్వరగా మాడిపోతాయి. తర్వాత అన్ని వడలు వేసుకున్నాక మంటని హై ఫ్లేమ్లో పెట్టుకోవచ్చు. ఇక్కడ చూడండి, వడలు అయితే రెడీ అయిపోయాయి. వడలు అయితే ఈ కలరే ఉండాలండి. ఈ కలర్ వచ్చాయంటే మీకు వడలన్నీ పర్ఫెక్ట్గా వచ్చినట్లే. ఈ అలసంద వడలు చేసుకోవడం చాలా ఈజీ అండి. ఇంకా దీనికి కాంబినేషన్ ఎర్రకారం ఎలా చేసుకోవాలో చూసేద్దామా మరి. ఎర్రకారం కోసం ఇక్కడ నేనైతే 6 ఉల్లిపాయలు తీసుకున్నాను, 20 ఎండుమిర్చి తీసుకున్నానండి. ఉల్లిపాయలను అయితే తొక్క తీసేసి ఇలా బాగా కట్ చేసి పెట్టుకున్నాను. ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కల్ని ఇంకా అందులో తగినంత ఉప్పును వేసుకోవాలి. ముందైతే ఉల్లిపాయ ముక్కల్ని మాత్రమే మిక్సీ పట్టుకోవాలండి. ఇక్కడైతే ఉల్లిపాయ ముక్కలు అనేవి బాగా పేస్ట్ అయిపోయాయండి. ఇప్పుడు ఇందులో 20 ఎండుమిర్చి దాకా వేసుకోవాలి. ఎండుమిర్చి వేసుకున్నాక మళ్ళీ గ్రైండ్ చేసుకోవాలండి. ఇక్కడ చూడండి, ఎర్రగారం అయితే రెడీ అయిపోయింది. ఇక్కడ మొత్తం కలవలేదు అన్నట్టు కనిపిస్తుందిగా, ఎందుకంటే మనం ముందు ఉల్లిపాయలని పేస్ట్ చేసాం కదా, అందుకోసమే ఇది మొత్తం కలవదని. అందుకే ఒక స్పూన్ తీసుకొని మొత్తం కలిసేలా కలుపుకోవాలన్నమాట. ఇక్కడ ఎర్రగారం అయితే రెడీ అయిపోయిందండి. ఇది వడలకి ఒకటే కాదండి, దోశలకి ఇడ్లీలకి అయితే చాలా టేస్టీగా ఉంటుంది. kadapa karam dosa అంటారు కదా, ఆ కారం దోశ అంటే కారం ఇదే అండి యూజ్ చేసేది. ఈ ఎర్రగారం కోసం ఫైనల్గా పోపు పెట్టేసుకుందామా మరి. పోపు కోసం అయితే ఒక ప్యాన్ తీసుకొని అందులో కొంచెం ఆయిల్ వేసుకొని అందులో ఆవాలు, జీలకర్ర ఇంకా కరివేపాకును వేసుకోవాలండి. ఇక్కడ నేను పోపు కోసం అయితే కొబ్బరి నూనెను వాడానండి, అందుకే ఇక్కడ నురుగు అనేది వస్తుంది. పోపు అనేది కొంచెం వేయించుకున్నాక ఇంకా చివరిగా ఎర్రగారంలో కలిపేసుకోవడమే అండి. ఈ ఎర్రగారంని ముందు రోజు రాత్రి చేసి పెట్టుకుంటే టేస్ట్ చాలా బాగుంటుందండి. ఎందుకంటే అప్పటికప్పుడు చేసుకున్నామంటే చాలా కారం ఉంటుందండి. ఒకరోజు ముందు చేసుకున్నామంటే కారం అనేది కొంచెం తగ్గుతుందన్నమాట. నేను చేసిన ఎర్రకారము ఇంకా వడలు మీకు నచ్చాయని అనుకుంటున్నాను. మీరు కూడా తప్పకుండా ఇంట్లో ట్రై చేసి నాకు కామెంట్ చేయండి ఎలా వచ్చాయో. నేను చేసిన ఈ రెసిపీస్ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అండి, ఇంకో రెసిపీతో కలుద్దాం.